ఏపీలో పీసీసీ అధ్యక్షురాలు ys sharmila రాజకీయ అడుగులు పార్టీలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఆమె తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు, అనుసరిస్తున్న వైఖరి తప్పుడు అడుగులుగా ఉన్నాయనే అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. ఈ పరిణామాలపై పార్టీ అధిష్టానం కూడా దృష్టి సారించినట్లు తెలుస్తోంది. వ్యక్తిగతంగా షర్మిల దూకుడుగా వ్యవహరిస్తున్నప్పటికీ పార్టీ పరంగా ఇది సరైన పద్ధతి కాదనే వాదనలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ys sharmila రాష్ట్రంలో ఒంటరి పోరాటం చేస్తున్నారనేది బహిరంగ రహస్యమే. ఆమె నిర్వహిస్తున్న కార్యక్రమాలకు, సభలకు ఆశించిన స్థాయిలో ప్రజల నుంచి కానీ పార్టీ కేడర్ నుంచి కానీ స్పందన లభించటం లేదు. పార్టీలోని సీనియర్ నాయకులు కూడా ఆమె కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఈ పరిణామాలు పైకి నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ అంతర్గతంగా మాత్రం తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మణిక్కం ఠాగూర్ ఇటీవల పార్టీ ముఖ్య నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించినట్లు సమాచారం. ఈ సమావేశంలో ప్రధానంగా షర్మిల పనితీరు, పార్టీలో నెలకొన్న అసంతృప్తి అంశాలపైనే చర్చ జరిగినట్లు తెలుస్తోంది. పార్టీని సమిష్టిగా ముందుకు నడిపించాలని, అందరినీ కలుపుకొని పోవాలని ఠాగూర్ స్పష్టం చేసినట్లు సమాచారం. ys sharmila కూడా తన ఆవేదనను వ్యక్తం చేసినట్లు తెలిసింది. తనకు పార్టీలోని సీనియర్ల నుంచి తగిన సహకారం అందడం లేదని, తన వెంట ఎవ్వరూ నడవడం లేదని ఆమె వ్యాఖ్యానించినట్లు పార్టీ వర్గాల కథనం. షర్మిల వాదనను విన్నప్పటికీ మణికం ఠాగూర్ పార్టీలోని సీనియర్ నాయకుల అభిప్రాయాలను, వారి ఆందోళనను ఆమె దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. పార్టీలో సీనియర్లను కలుపుకుని పోవడం లేదని, వారి సలహాలు, సూచనలను పరిగణలోకి తీసుకోవడం లేదని పలువురు సీనియర్ అసంతృప్తిగా ఉన్నట్లు ఆయన ప్రస్తావించారు. అంతేకాకుండా కార్యక్రమాల గురించి కనీసం ముందస్తు సమాచారం కూడా ఇవ్వకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు కూడా షర్మిలపై ఉన్నాయని ఠాగూర్ పేర్కొన్నట్లు తెలుస్తోంది. ఇవన్నీ పార్టీకి నష్టం కలిగించే తప్పుడు అడుగులేనని మణికం ఠాగూర్ స్పష్టం చేసినట్లు సమాచారం. ఈ వైఖరిని మార్చుకుని పార్టీలోని అందరినీ విశ్వాసంలోకి తీసుకుని ముందుకు సాగాలని ఆయన షర్మిలకు సూచించినట్లు తెలుస్తోంది. వ్యక్తిగత ఎజెండాలతో పార్టీ ప్రగతి సాధించలేదని, ప్రజల్లోకి పార్టీని బలంగా తీసుకువెళ్లాలంటే నాయకులందరినీ భాగస్వాములను చేయాల్సిన అవసరం ఉందని ఆయన హితవు పలికినట్లు సమాచారం. పనితీరులో మార్పు రాకపోతే పార్టీ పరిస్థితి ఇలాగే కొనసాగుతుందని, ఇది భవిష్యత్తుకు మంచిది కాదని కూడా ఆయన హెచ్చరించినట్లు తెలుస్తోంది. మాణికం ఠాగూర్ సూచనలు, సీనియర్ల అభిప్రాయాల నేపథ్యంలో ys sharmila తన వైఖరిని మార్చుకుంటారా? పార్టీలో అందరినీ కలుపుకుని పోయేలా తన కార్యాచరణను పునర్సమీక్షించుకుంటారా? లేదా పంథాలోనే ముందుకు సాగుతారా అనేది ఇప్పుడు కాంగ్రెస్ వర్గాల్లోనే ఆసక్తికరంగా మారింది.